జాతీయ రహదారి పనుల్లో అలసత్వం, నిర్లక్ష్యం కారణంగా తాము తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని వాహనదారులు, ప్రజలు వాపోతున్నారు. వివరాల్లోకి వెళితే నంబర్ 30 విజయవాడ జగదల్పూర్ జాతీయ రహదారిపై భద్రాచలం కుంట మధ్య గల చోడవరం, వెంకటరెడ్డిపేట గ్రామాల నడుమ గల రహదారి గుంతలు పూర్తి బురదమయంగా తయారైందని వారు విమర్శిస్తున్నారు. గుంతలు పడ్డ ఈ రహదారి బిట్టుపై సదరు కాంట్రాక్టర్ వేసవిలో ఫ్లైయాష్ బూడిద పరచడంతో భారీ వాహనాలతో పాటు ఇతర వాహనాలు వేగంగా వెళ్లడంతో బూడిద పెద్ద ఎత్తున కమ్ముకొని ఎదుటి వాహనం కనిపించకపోగా ప్రజలు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారన్నారు. ప్రస్తుతం వానాకాలం కావడంతో రహదారి పూర్తి బురదమయంగా మారిందని, దీనితో ప్రయాణం ఇబ్బందికరంగా మారిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే జాతీయ రహదారి పూర్తి సంగతేమో కానీ ప్రస్తుతం ఈ రహదారిపై ప్రయాణం ఇబ్బందిగా మారిందని, తక్షణ ఇబ్బందులు తొలగిస్తూ రహదారికి మరమ్మతులు చేపట్టాలని వారు కోరుతున్నారు. ఇలా ఉంటే ఇదే రహదారి గుండా వివిధ శాఖలకు చెందిన ఉన్నతాధికారులు, ప్రజా ప్రతినిధులు ప్రయాణిస్తున్న రోడ్డు స్థితిని పట్టించుకోకపోవడం శోచనీయమని ప్రజలు ఆక్షేపిస్తున్నారు.
V24VELADINEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.